వేసుకుని గట్టిగా నిలబడ్డాడు, గట్టిగా తోడుతా ఉన్నాడు. గోవర్ధన్ అన్నకు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కూడా ఇవ్వవలసిందిగా.
వైఎస్ఆర్ ఫ్యాను బండి ఎగిరిందయ్యో వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా. ఇది సర్వే ఇది సర్వేపల్లి కాకాని బండి, ఇది సంక్షేమ అభివృద్ధి బండి. నాడు ఏ కష్టం రానికుండా మన తోడుగా ఉండేవాడు. వినిపించగా మ్రోగుతున్న నగారా సర్వేపల్లి నియోజకవర్గము తను సాధించిన ఈ ప్రగతి సర్వేపల్లి పండగల్లే వెలుగుతున్నది కాకాని వల్లే. శంఖం మోగింది, సమర శంఖం మోగింది, శంఖం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత సోదరులుగా ఉండేటువంటి ఎమ్మెల్యేలతో వెళ్ళి, అయ్యా అంబేద్కర్ గారిని ఎక్కడన్నా మనం ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అంటే ఎక్కడ పెడదాము అని చెప్పి చెప్పి ఆయన అడిగితే రెండు మూడు స్థలాలు చెప్పారు. వెలగపూడి దగ్గర ఒక స్థలం, అదేవిధంగా తాడేపల్లి దగ్గర ఒక స్థలం చూపించి అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడదాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎక్కడో వెలగపూడిలోనో తాడేపల్లిలోనో మూలాఖాత పెట్టాల్సిందని వెయ్యి కోట్ల రూపాయలు విలువైనటువంటి విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి స్వరాజ్ మైదాన్లో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అంబేద్కర్ గారి స్మృతివనం పేరు మనందరం ఈరోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి యొక్క గౌరవప్రదంగా ఉండడానికి ఈరోజు అటువంటి గౌరవము గుర్తింపు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి అన్ని వర్గాల గురించి అన్ని వర్గాల గురించి ఆలోచన చేశాడు, అన్ని వర్గాలకు అండగా నిలిచాడు. దానితో పాటు రాబోయేటువంటి రోజుల్లో గ్రామానికి అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాం. కొత్తగా నిర్మిస్తున్నటువంటి లేఅవుట్ లో దేవాలయం అడిగారు. ఖచ్చితంగా దేవాలయానికి పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించి దేవాలయ నిర్మాణాన్ని కూడా కొత్త లేఅవుట్ లో పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఒకే విషయం గుర్తుంచుకోండి. ఈ రోజు మోహన్ భాస్కర్ ఈ ఊర్లో ఉన్నాడంటే శాసనసభ్యుడు మంత్రి నేనైతే ఈ ఊర్లో నేను ఉన్నట్టే లెక్క అనేటువంటిది మీరు గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీ అందరికీ మరొకసారి సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.